Friends, G.A Maggam Training క్లాస్లో మనం డిజైన్ వేసుకొని సింపుల్ అయ్యే డిజైన్స్, సింపుల్గా మనం ఇంట్లో రాని వాళ్ళు సింపుల్గా వేసుకునే డిజైన్స్ ఫ్రెండ్స్. కుందన్ డిజైన్ వేసుకొని కుందన్స్ అతికించి మనం జర్దోసి కట్ చేసుకోవాలంటే మన క్లాస్లో ఇలా చూపించాను కదా ఫ్రెండ్స్, స్కేల్తో మనం స్కేలు ఎలా వాడాలంటే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వన్ గీత అయితే వన్ గీత ఇలా ఫ్రెండ్స్, ఇలా వాడాలి. ఎంత సైజు కావాలంటే అంత సైజు ఫ్రెండ్స్. ఇలా అని సింపుల్గా మనకి ఈజీ మెథడ్లో సింపుల్గా రాని వాళ్ళు కూడా తొందరగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చెప్పేవాళ్ళు సరిగ్గా మన మైండ్లో ఎక్కేటట్టు చెప్తే సింపుల్గా రాని వాళ్ళు అనేది ఉండదు ఫ్రెండ్స్. చూసారా జర్దోసి ఎలా కట్ చేస్తారో? ఇలా ఇలా అని మార్కర్తో మార్క్ వేసుకుంటాం ఫ్రెండ్స్ స్కేల్ మీద. ఇప్పుడు చూడండి ఆ గీతని సరి చేసుకొని మనకి చిన్నవి కావాలంటే చిన్నవి, ఒకే వరుసలో ఒకే లైన్లో ఒకే జర్దోసి అదే ఒకే సైజులో ఉంటాయి ఫ్రెండ్స్.
ఒకే సైజులో ఉంటాయి. చూసారా? మనకి పెద్దవి కావాలంటే ఇలా, చిన్నవి కావాలంటే చిన్నవి కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సింపుల్గా తొందరగా చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దది కావాలంటే చాలా పెద్దది. ఇలా అయిపోతాయి ఫ్రెండ్స్. ఈ పేపర్తోనే పెద్దవి కట్ చేస్తాం కదా, ఆ పేపర్తోనే ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా అనేది కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా? సైజ్ అనేవి మీకు అలవాటు అయిపోతే సైజ్ అనేవి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఎంత సైజు కావాలో మనకి ఆటోమేటిక్గా సైజ్.